హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరు ఏం చేస్తారు? అందరు అన్నాలు తిన్నారా? మేమైతే అన్నం తిన్నాం. ఈరోజు అయితే మా మా వాళ్ళు మొత్తం వదిలిపెట్టిపోయారు, ట్రాక్టర్ ఎక్కిపోయారు. మమ్మల్ని ఏమో నడిపిస్తారు ఫ్రెండ్స్. ట్రాక్టర్ ఎక్కిరు పోయిర్రు. మేమైతే చాలా దూరం ఉంది, నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. ఇంకా మళ్ళీ లేటుగా వచ్చిరని ఏమంటారో ఏమో. ట్రాక్టర్ నిండా పోయిరంట మంది అయితే. స్వర్ణతమ్మ హాయ్ చెప్పు.
దిక్కు నడిచి నడిచి కాలు గుంజుతున్నాయి దేవుడా అంటే హాయ్ చెప్పాలి.
చెప్ప.
హాయ్.
చాలా దూరం ఉంది ఫ్రెండ్స్, నడుచుకుంటూ అయితే పోతున్నాం. ఏం కూర ఇవాళ అయితే కానీ
గుడ్డు పులుసు.
ఎందుకు సండే ఏం తేలే?
చికెన్ తినొద్దంట, మటన్ తేలే,
మటన్ తేలేదా? ఎందుకు మామని తెమ్మన్న పైన?
పని తీరలేదు.
పని తీరలే.
నువ్వు సంధ్యమ్మ హాయ్ చెప్పు.
చెప్ప నేను.
ఓ మెంటల్ లానా చెప్పు.
హాయ్, ఏం చేస్తురు? అన్నం తిన్నారా? మేమైతే అన్నం తిన్నాము. మాకైతే మస్తు లేట్ అయింది. మంది అయితే వెళ్ళిపోయారు, అందరు ట్రాక్టర్లో పోయారు. చిలకైతే మస్తు దూరం ఉంది మిరప పండ్లు ఏరడానికి. ఇక మేమైతే పోతున్నాము, నడవనైతే నడుస్తున్నాము. మాకైతే మస్తు ఆయాసం అవుతుంది. టిఫిన్లు మోసుకొని పోవాలి కదా, ట్రాక్టర్లో పోతాం అయితే నిమ్మలంగా పోవచ్చు.
ట్రాక్టర్ ఏం వదిలిపెట్టిపోయే.
ట్రాక్టర్ పోయింది. ఇంకా పోయినాక మమ్మల్ని తిడతారో ఏమంటారో ఎలా కొడతారో ఇంటికి తెలియదు. ఇక ఫోన్ అయితే పోతున్నాం.
పత్తి కట్ట కొట్టిర్రు ఫ్రెండ్స్ మా సైడ్ అయితే. మీ సైడ్ మరి పత్తి కట్ట కొట్టించిర్రు అప్పుడే. పత్తులు అయితే అయిపోయినాయి చూడండి. పత్తి కట్ట ఎట్లా కొట్టిర్రు, పత్తి కట్ట అయితే కొట్టిర్రు.
ఎట్లా కొడతారు? లక్ష రూపాయలు కొడతారు.
ఈ టైంకు అప్పుడే ఎండలు కూడా మస్తు కొడుతున్నాయి. తొమ్మిదిన్నర అవుతుంది, ఎండలు బాగా కొడుతున్నాయి. దేవనాయన మా చెప్పు, ఇటు చూడు ఇటు చూడు, హా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
సతమమ్మ హాయ్ చెప్పు. మనల్నే వదిలిపెట్టిపోయారు అలా హాయ్ చెప్పు.
ఎట్లయినా వదిలిపెట్టిపోయి నడుచుకుంటున్నా పోతున్నాగా రారాదు.
ఇటు తిరుగు ఒక రౌండ్. అయ్యో ఒక సైడ్ తిరుగు. అయ్యో రామా తిరుగుతలేదు, ఆమెకంటే సిగ్గు అవుతుందంట, చాలా సిగ్గు మా అమ్మమ్మకు. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరు ఏం చేస్తారు? తిన్నారా ఈరోజు? ఏం చేసిర్రు స్పెషల్? మాకైతే ఆయాసం అవుతుంది. ఇంకా మా వాళ్ళు చూడండి గక్కడి నుంచి వస్తారు,
అది వచ్చేసరికి
గక్కడి నుండి వస్తారు. ఇంకా ముగ్గురు అయితే పాపం ముసలోళ్ళు ఫ్రెండ్స్, కొంచెం ముసలోళ్ళు కొంచెం అయితే ఇంకా వెనక పడ్డరు. ఇంకా వాళ్ళనేమంటారు ఏమో అర్థం కావట్లేదు.
ఏడుంది ఏడా అన్న వస్తుందిగా.
ఇంకో ఆడుర్రు ఇంకా ఇంకా అర్థం కావట్లేదు వాళ్ళు. ఇంకా ఇంకా మేము వాళ్ళ గురించి ఇంకా నిమ్మలంగానే వస్తున్నాం, దమ్ము వస్తుంది.
నేను తీస్తుంది రాయిగా.
ఇంకో ఆ తాత వస్తుండు, షేర్ ఆయన వస్తుండు. మమ్మల్ని ఏమో వదిలిపెట్టిపోతారు, మీరేమో మేమే నడుచుకుంటున్నారు. రావాలి అయ్యా.
నడు నడు దిగురు జర దిగురి.
దాదాకా ఎక్కించుకోరాదు.
అమ్మో నాకు గీరికే.
అమ్మ ఇది పాలకొచ్చేటప్పుడు ఏమో నాలుగు రెండు రెండు కిలోల బండి ఇప్పుడేమి ఇదా? అమ్మ ఇది ఎప్పటి చదివి నేర్చుకున్నా?
మరి ఆ ఏమాపుతాం మా పాలకు?
ఈ రోడ్డు బాగాలేగా, అందుకని స్కూటీ.
అవునవును.
అది బండే.
ఏం కూర అయినావు? ఏం కూర ఏం కూర అయినా చెప్పు.
ఎంతసేపు తీస్తావు ఇంకా? ఏ కూర? వంకాయ తింటావా?
వంకాయ కూర. ఎందుకేం తేలే?
మరి అప్పుడే
అక్క అత్తమ్మ పోయింది, మామ అయితే వెనకనే ఉండు, మమ్మల్ని ఏమన్నారు?
నిన్న మొన్నటి దాకా జాతర పోయింది.
ఫోన్ చేయండి, నీ కోడళ్ళు అది తీసుకురా
మా నాయనమ్మ అయితే పోయింది, ఇక మా తాత అయితే వెనకనే ఉండు. తాత నాకు మాకేం భయం ఇక. తాత హాయ్ చెప్పు. తాత నాకు ఇక మాకేం భయం, మమ్మల్ని ఎవరేమనరు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి. బాయ్ చెప్పు.
ఎంతసేపు తీస్తావు నువ్వు?